ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి విస్తృతంగా పర్యటిస్తున్నారు అసెంబ్లీ అభ్యర్థి shaik asif గారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
ప్రజల నుంచి ఎలా ఆదరణ వస్తుంది? ఈరోజు గడప గడప తిరుగుతున్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా.
రెండు నెలల నుంచి తిరుగుతున్నాను నేను గడప గడప కార్యక్రమంలో. ప్రతి చోట వెళ్ళిన చోటల్లా మంచి స్పందన వస్తుంది, మంచి ఆదరణ వస్తుంది. జగనన్నకి మేమంతా మద్దతుగా ఉంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సంక్షేమ పథకాలు, అభివృద్ధి మేము రెండు కళ్ళుగా భావించి జగనన్న ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రతి ఒక్క సోదరుడికి అడుగుతున్నాం, ప్రతి ఒక్క చెల్లెమ్మకి అడుగుతున్నాం, మంచి సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అని చెప్తున్నారు వాళ్ళు అందరూ. తప్పకుండా దేవుడి దయతో ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో మేము ముందుంటాం, తప్పకుండా గెలుస్తాను, భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ పైన పోటీకి మాజీ కేంద్ర మంత్రి sujana chowdary గారిని దించుతారంటూ ప్రచారం జరుగుతుంది. అంటే మీ మీరు బలంగా ఉన్నారని కాబట్టి అటువంటి బలమైన వ్యక్తి ఇక్కడ రాబోతున్నారు.
తప్పకుండా ఎవరు వచ్చినా సరే మాకు అభ్యంతరం లేదు. ప్రజాక్షేత్రంలో నిలబడిన వ్యక్తి కావాలి, స్థానికుడు కావాలి. అంతేగాని ఆయన కేంద్ర మంత్రి అయితే కూడా ఏం పర్వాలేదు. తప్పకుండా మేము ప్రజల్లో ఉంటాం, స్థానికంగా ఉండే నాయకులు. తప్పకుండా ప్రజా ఆదరాభిమానం మాకుంది. ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు, మా పార్టీని కోరుకుంటున్నారు. ప్రజా సంక్షేమం అభివృద్ధి చేసి మేము ఓట్లు అడుగుతున్నాం. ఎవరు వచ్చినా సరే మాకు అభ్యంతరం లేదు. ఎవరు వచ్చినా సరే మా ప్రజాక్షేత్రంలో ప్రజల నిర్ణయాన్ని బట్టి తేల్చుకుందామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన కేంద్ర మంత్రి అవ్వచ్చు, కానీ ప్రజల్లోంచి వచ్చిన నాయకుడు కావాలి. అంతేగాని ఏదో నామినేట్ పదవులు తీసుకొని ప్రజాక్షేత్రంలో విలువలు తెలుసుకొని ఉండాలి. మేము ఇప్పుడు ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉన్నాం. ప్రజల్లో ఉండే నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అందుట్లో భాగంగానే నాకు పశ్చిమ నియోజకవర్గంలో ఈ సీటు కేటాయించడం జరిగింది. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తున్నాను. ఈ యొక్క నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖాయం పశ్చిమ నియోజకవర్గంలో. ఈ యొక్క సీటుని జగనన్నకి నేను గెలిచి కానుకగా ఇస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఈరోజు అసెంబ్లీ అభ్యర్థిగా నుంచి ఉన్నారు. అవతల వ్యక్తి ఆర్థిక పరంగా ఒకవేళ sujana chowdary అయితే చాలా ఆర్థిక పరంగా బలమైన వ్యక్తి కదా.
అన్ని చోట్ల డబ్బు పనికిరాదు, అన్ని చోట్ల డబ్బు పనికిరాదు. ప్రజల్లో ఉండాలి, ప్రజల్లోంచి పుట్టుకొచ్చిన నాయకుడై ఉండాలి. అంతేగాని ఏదో అప్పటికప్పుడు వచ్చేసాం, రెడీమేడ్ లాగా డబ్బులు చెల్లేసాం, గెలిచేస్తాం అనేది చాలామంది నాయకుల్ని చూసాం. చాలామంది వచ్చారు, పోయారు. కానీ స్థానికంగా నిలబడే నాయకుడే ఇక్కడ ఉంటాడు, స్థానికుడే గెలుస్తాడని చెప్పేసి నేను చెప్పడం కాదు, ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులతో వాళ్ళందరూ చెప్తున్నారు.
పోతిన మహేష్కి నాకే టికెట్ కావాలంటూ ఆయన అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు, నిరాహార దీక్ష కూడా చేస్తున్నారు. ఇంకొక సైడ్ ఈ sujana chowdary అంటున్నారు. అంటే ఈ యొక్క తర్జన భర్జనలో భాగంగా మీరు మాత్రం ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. మీకు ఇదే ఒక ప్లస్ అంటారా వాళ్ళ యొక్క తర్జన?
అది పోతిన మహేష్ గారు తెలుసుకోవాలి. పోతిన మహేష్ గారు తెలుసుకోవాలి. ఆయనకి పార్టీ జెండా మోసాడు ఆయన, ఆయనకి ఎవరు అన్యాయం చేశారో. అలాగే బీజేపీ వాళ్ళు తెలుసుకోవాలి, ఎవరిని మోసం చేశారో, స్థానికుడిని వదిలేసి బయట వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెడుతున్నారో స్థానిక నాయకులు తెలుసుకోవాలి. వాళ్ళ నాయకులు వాళ్ళని ఎంత అభిమానిస్తున్నారో, వాళ్ళ నాయకులు ఎంత బాగా వాడుకున్నారో అనేది తెలుసుకోవాలి. అందరూ జగనన్నలాగా ఉండరు. జగనన్న ఎవరైతే పార్టీకి మొదటి నుంచి కష్టపడతారో ఆ కష్టపడిన వాళ్ళని పిలిచి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే వాళ్ళ నాయకుల గురించి వాళ్ళందరూ తెలుసుకోవాలి. అలాగే జన సైనికులు కూడా తెలుసుకోవాలని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ కూటమి గురించి ఒక అసెంబ్లీ అభ్యర్థిగా మీరు ఏం చెప్తారు?
ఏ కూటమి వచ్చినా సరే, ఎంతమంది కలిసి వచ్చినా సరే జగనన్న ఇం ఇంచు కూడా వాళ్ళు కద కదిలించలేరు. తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రజల ఆదరాభిమానాలు ఉన్నాయి, వాళ్ళ దీవెనలు ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చే మేము సంక్షేమం, అభివృద్ధి చూసి మాకు ఓట్లేస్తారు. జగనన్న అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్గా నిలబడి మేము జగనన్న ఫోటో పెట్టుకుని వెళ్ళి ఓట్లు అడుగుతున్నాం. మాకు ఆశీర్వాదం లభిస్తుంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ జగనన్నకే మేమందరం మద్దతు పలుకుతామని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెప్తున్నారు ప్రజలందరూ.
మీ పార్టీ గెలిచిన తర్వాత మంత్రివర్గంలో మీ పేరు మొదట ఉండ ఉండబోతుందంటూ మీ యొక్క అభిమానులు కోరుకుంటున్నారు. పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. ఒక సామాన్య కింద స్థాయి నుంచి ఒక కార్పొరేట్ స్థాయి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు మీకు వస్తున్న ఆదరణ కానీ ఆ మంత్రివర్గం యొక్క అభిప్రాయం గురించి
అదంతా దేవుడి నిర్ణయం. ఆ టైం ఆ కాలమే నిర్ణయించుద్ది. నేను ముందు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతే మా జగనన్న దగ్గరికి వెళ్తాను. ఈ యొక్క ప్రజల ఆదరాభిమానాలతో తప్పకుండా నాకు ఏం చేయాలి, ఏమి ఇవ్వాలనేది నిర్ణయించేది ఆ పైన దేవుడు, ఇక్కడ జగనన్న.
పశ్చిమ ప్రజలకు ఏం చెప్తారు ఫైనల్?
నేను అందరికీ అందుబాటులో ఉంటా. స్థానికుణ్ణి, ఏ సమస్య వచ్చినా నా సమస్యగా భావించి మీ ముందు ఉంటా. నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడిని నేను. గతంలో కూడా ఒక కార్పొరేటర్గా, ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా అనేక నేను పనులు చేసి మీ ముందుకు వస్తున్నాను. నేను ఏదైతే చెప్తానో అదే చేసి చూపిస్తాను. తప్పకుండా ప్రజల్లో ఉంటాను, నేను స్థానికంగా ఉంటా. నేను నలభై డివిజన్ కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశా, ఎంతో అభివృద్ధి పనులు చేశా నేను. మీరు అందరూ గమనించండి, స్థానికంగా ఉండే నాయకుడికి ఓటేయండి. మీ ఓటుని మట్టికి వే వేస్ట్ చేసుకోవద్దు. మీరు వేసే ప్రతి ఓటు ప్రజాక్షేమం క్షేమంకి, అభివృద్ధికి పనికొచ్చే ఓటుగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏదో ఓట్లతో ఓట్లు కొందాం అనుకుంటున్నారు కానీ అవన్నీ జరగనివ్వము మేము. తప్పకుండా ప్రజాదరాభిమానం ఉంది, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. ప్రజల దగ్గరికి వెళ్ళి మేము చేసిన అభివృద్ధి సంక్షేమం చేసి చూపించి మేము ముందుకు వెళ్తున్నాం. మాకు మంచి ఆదరణ ఉందని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.